నమస్తే, Yogamantra Studio పద్మిని. ఈరోజు మనము కృష్ణగిరి ఆశ్రమంలో ఉన్నాము. ఇక్కడ స్వామీజీ మాతా మాణికేశ్వరి అమ్మ అనుగ్రహంతో ఎంతోమందికి ఆయుర్వేదిక్ వైద్యం అందిస్తున్నారు. భయంకరమైన వ్యాధులు అనగా క్యాన్సర్, పక్షవాతం, HIV, auto ఇమ్యూన్లో రుమటైడ్ ఆర్థరైటిస్, ఇంకా ఇలాంటి ఎన్నో వ్యాధులకు మూలికలతో వైద్యం చేస్తూ ఎంతోమందికి పునర్జీవితాన్ని ఇస్తున్నారు. అసలు ఇది ఎలా సాధ్యం? ఇదంతా నిజమేనా? ఇక్కడ భక్తుల్లో కొంతమందిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
నమస్తే అండి.
నమస్తే మేడం.
మీ పేరు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఒకసారి చెప్పండి.
మాది ఆత్కూరు.
యాకత్పూర్, ఆత్కూరు.
ఆత్కూరు ఆత్కూరు.
ఎక్కడ ఉంది?
పెద్దేముల్ మండల్, పెద్దేముల్ మండల్.
ఓకే. మీ పేరు?
రాజు.
ఏ పని మీద వచ్చారు మీరు?
మేము ఈ కాళ్ళ నొప్పులు వచ్చినాయి, అట్లా అయ్యి స్వామి దగ్గరికి వచ్చినాం.
మోకాళ్ళ నొప్పులు, పూర్తిగా కాళ్ళ నొప్పి?
నొప్పులు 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 చిట్ట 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 అన్న ఇది దాకా చిట్ట చిట్ట అంటే స్వామి దగ్గరికి పోయినాం, తక్కువైనాయి.
డాక్టర్ దగ్గరికి వెళ్ళారా ఇంతకుముందు?
డాక్టర్ దగ్గరికి ఇట్లా పోయినాం, డాక్టర్ దగ్గర తక్కువ కాలేవు.
టెస్ట్లన్నీ చేయించారా?
టెస్టులు గిట్లా అన్నీ చేయించినాం కానీ ఏ తక్కువ కాలేదు.
ఏమన్నారు డాక్టర్?
గోళీలు ఇచ్చిండ్రు అంతే, ఏమనలేరు, వేసుకున్నా కానీ తగ్గలేదు.
ఇప్పుడు స్వామి ఏమన్నారు?
స్వామి దగ్గర తగ్గింది. ఇప్పుడు అదేమో చెట్టు ఇచ్చిండు, ఇట్లా రాసుకుంటే తగ్గింది ఇప్పటిది ఇప్పట్లా.
ఇది ఎప్పుడు, ఇదే ఫస్ట్ మీరు రావడం?
ఇంకోసారి వచ్చినాం, రెండోసారి.
ఎన్ని రోజుల క్రితం వచ్చారు?
నేను సంవత్సరం.
సంవత్సరం క్రితం వచ్చారు. అప్పుడు ఎలా ఉంది మీకు?
అప్పుడు గిట్లా మంచిగా ఉంది. మా బామ్మర్ది ఇట్లా చూపెట్టుకుంటాడు ఎప్పటికీ, మా వాళ్ళు పెట్టుకుంటే మంచిగానే ఉంటుంది, మంచిగా ఉంది అన్నట్లు తెలిసింది మాకు. అట్లా వచ్చినాం.
మీరు అంటే సంవత్సరం క్రితము మీ బామ్మర్ది వచ్చారు, ఇప్పుడు మీకోసం వచ్చారు.
మా వాళ్ళు వస్తారు.
ఇంకా ఇంకెవరైనా వచ్చారు?
మా వాళ్ళు వచ్చిర్రు, బాగానే వస్తారు మా ఊరికి వెళ్ళి, ఆత్కూరుకి వెళ్ళి.
వచ్చారు ఆత్కూరుకి. ఇంకా మీ ఇంటి వాళ్ళు ఎవరైనా వచ్చారు?
వస్తూ మా మామ వచ్చిండు, ఈయన చూపించుకుండే.
మీ పేరు?
నా పేరు అశోక్ అండి. నా పేరు హైదరాబాద్లో ఉంటాను నేను.
అశోక్. ఏం చేస్తుంటారు?
హైదరాబాద్లో ట్రావెలింగ్, BHL Lingampalli.
ఎక్కడ హైదరాబాద్లో?
ఈ బాబు వచ్చి మా అల్లుడి బాబు. ఈ కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పుల వల్ల చాలా బాధపడుతుంటే నేను ఇంతకుముందు వచ్చేవాడిని. ఒక 3 years 4 years ముందు లాక్డౌన్ వేరే వాళ్ళని తీసుకొచ్చాను నేను.
దేనికోసం వచ్చారు?
వేరే వాళ్ళకు ఇది కూడా సేమ్ ప్రాబ్లం ఉంటే వాళ్ళని తీసుకొచ్చాను. తీసుకొచ్చి చూపిస్తే నాకు ఇక్కడ నమ్మకం కలిగింది.
మీకు ఎలా తెలిసింది ఇక్కడ స్వామీజీ ఉన్నారని?
ఇక్కడ మేము స్వామీజీ అంటే మాది ప్రాపర్ అయితే తాండూరు మాది. నేను సెటిల్ హైదరాబాద్లో ఉంటాను. దానివల్ల తెలిసి ఈ బాబుని మా అల్లుడే బాబు తీసుకొచ్చి,
అంటే తాండూరులో మీకు ఎలాగా,
మాది ప్రాపర్ తాండూరు మాది.
అంటే ఒకరికొకరు చెప్పడం ద్వారా తెలిసిందా?
అట్లా దాన్ని చెప్పడం వల్ల మేము ఒక ఒక 15 నంబర్స్, ఒక 20, 25, 40, 45, 50 అట్లా మేము చెప్పుకుంటూ పోయాము అందరికీ, ఒకరికొకరు చెప్పాము.
హ్మ్. హ్మ్. ఒకళ్ళు ఒకళ్ళు.
దానివల్ల మాకు కొంచెం బాగా అనుభవం అయిపోయింది, తగ్గుతుంది అది అన్నట్లు కన్ఫర్మ్గా ఇక్కడ స్వామి దగ్గర మేము ఇంతకుముందు కూడా వచ్చాము, ఇప్పుడు మళ్ళీ కూడా వచ్చాము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ మాకు తగ్గుతుంది అని కన్ఫర్మ్ కూడా మేము వచ్చాము. ఆల్రెడీ ఇప్పుడు తగ్గింది.
ఇంతకుముందు ఏ ఏ సమస్యల కోసం వచ్చారండి?
లాక్డౌన్ ముందు ముందండి మేము కంటిన్యూ అంటే ఒక 5 years 6 years నుంచి వస్తున్నాం.
అంటే కరోనా మెడిసిన్ ముందు నుంచి వస్తున్నారు.
కరోనా ముందు ఆ కరోనా ముందు నుంచి వస్తున్నాము.
అప్పుడే ఏ సమస్యల కోసం ఏమైనా గుర్తున్నాయా?
అప్పుడు మేము అంటే అప్పుడు ఏ సమస్యలు అంటే వేరే ఆయనకు ఇక్కడ కిడ్నీ నొప్పి, ఇంకొక ఆయనకు క్యాన్సర్, ఇంకొక ఆయనకు బీపీ వల్ల దానివల్ల కూడా తగ్గాయి.
హ్మ్.
లాక్డౌన్ క్యాన్సర్ బాగున్నారండి.
క్యాన్సర్ పేషెంట్ ఎలా ఉన్నారండి ఇప్పుడు? ఏ క్యాన్సర్?
4 అది నాకు అంత ఐడియా లేదు.
హ్మ్.
అక్కడ మళ్ళీ రిపోర్ట్లు వాళ్ళు చూపించి వాళ్ళే చేశారు.
హ్మ్.
ఇక ఇంతకుముందు ఒకసారి మా మరదలు తీసుకొచ్చారు, మా మిస్టర్ వాళ్ళ చెల్లెల్ని.
హ్మ్.
ఆమెకు అరికాల నొప్పులు ఉండే, తీసుకెళ్ళి మందుల వాళ్ళు వాడితే తగ్గాది.
హ్మ్. పాదాల నొప్పులు తగ్గినాయా?
ఆ పాదాలు మొత్తం A to Z తగ్గింది కాబట్టి అది ఒక 15 డేస్ తగ్గిపోయినాయి.
ఎన్ని రోజులు తగ్గినాయి? హ్మ్.
బిఫోర్ ఇప్పుడు ఈ అబ్బాయికి అయితే ఇప్పుడు ప్రాబ్లం ఉంది కాబట్టి అని నేను ఇక్కడ తీసుకొచ్చాను.
హ్మ్.
ఇప్పుడు అయితే తగ్గింది. ఇప్పుడు మళ్ళీ ఒక 15 మినిట్స్లో ఇప్పుడు ఆల్రెడీ కొంచెం తగ్గింది కాబట్టి దానివల్ల ఇప్పుడు మేము ఇంకా బాగా పూర్తిగా నమ్ముతున్నాం.
హ్మ్. హ్మ్. అంటే ఇంత ముందుకి ఇప్పటికి ఏంటి తేడా? నొప్పులా?
ఆ నొప్పులు అసలు
లేదు, ఇది బాగా కుచ్చుకున్నట్లు అయింది. స్వామి ఇట్లా మందు ఇచ్చిండు, మందు రాసుకున్నా, మందు రాసుకుంటే తగ్గింది ఇప్పుడు.
హ్మ్.
ఇప్పటిది అట్లనే.
ఉపశమనం ఉంది. హ్మ్.
ఇప్పుడు మంచిగా ఉన్నది.
హ్మ్.
చాలా నొప్పి ఉండే ఇదివరదాకా.
హ్మ్. ఇంకా మీరు ఏంటి ఇంకా ఏం స్వామీజీతో ఇంకా ఏమేమి చేయొచ్చు అనుకుంటున్నారు మీరు?
ఇంకా ఇంకా మేము స్వామీజీతో అంటే మేము ఏదైనా కూడా ఇంకొక మా పర్సన్ ఇంక ఎవరున్నా కూడా ఇక్కడ నేను తీసుకురాగలుగుతాము, మేము చూపించుకుంటాం, ఇక్కడ తగ్గాలని కోరుకుంటున్నాం.
హ్మ్.
మాకు కూడా సంతోషంగా స్వామీజీ కూడా బాగుండాలని కోరుకుంటున్నాం, మాకు ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం.
హ్మ్. హ్మ్. ఏమైనా డబ్బులు తీసుకున్నారండి మీరు?
లేదండి, ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు.
ఎవరు తీసుకోలేదు.
ఓన్లీ మెడిసిన్ మాత్రమే వాళ్ళు తయారు చేసిన మెడిసిన్ మాత్రమే, టాబ్లెట్కి మాత్రమే తీసుకున్నారు.
హ్మ్.
ఒక్క రూపాయి మాత్రం ఏమీ తీసుకోవాలి.
హ్మ్. ఒకసారి వస్తే ఎన్ని గంటల వరకు ఉండాల్సి వస్తుందండి?
మేము ఇక్కడ మార్నింగ్ 6:30కి అట్లా వచ్చామండి. ఇక్కడ 6:30కి వచ్చాము.
6:30కి వచ్చారు.
కానీ మాకు టోకెన్ వచ్చేసి 105 దొరికింది.
హ్మ్.
కానీ టోకెన్ కాకుండా అబ్బాయికి చాలా ఇబ్బంది ఉంది కాబట్టి అని ఏదో రిక్వెస్ట్ చేసి స్వామీజీ మాట్లాడితే లోపల పంపించారు.
హ్మ్. కూర్చోలేకుండా ఉన్నారంటే.
కూర్చోలేకుండా కాబట్టి పంపించారు, తీసుకెళ్ళాము.
హ్మ్.
దానివల్ల ఇప్పుడైతే తగ్గింది, హ్యాపీగా ఉన్నాము.
హ్మ్.
ఇక మళ్ళీ రావాల్సి, మళ్ళీ ఖచ్చితంగా రావాల్సి వస్తుంది అట్లా.
హ్మ్. ఇక్కడ ఏమైనా సమస్యలు, ఇబ్బందులు ఏమైనా కలుగుతున్నాయి వెయిటింగ్‌లో?
ఆ వెయిటింగ్లో అయితే కలుగుతాయండి.
ఏమైనా ఉంటే చెప్పేయండి.
అలా అండి, వెయిటింగ్లో అయితే ఇబ్బంది ఏం లేదు, కానీ ఖచ్చితంగా సీరియల్ ప్రకారం వెళ్ళాల్సింది.
అంటే ఇక్కడున్న పేషెంట్లు బాధలు పడుతున్నారు కదా, వాటికి ఏమన్నా అరేంజ్ చేస్తే బాగుండు అనిపిస్తుందా?
ఆ బాధలు పడుతుండ్రు, వాటి ఆ బాధలు పట్టే వాళ్ళకి ఏంటంటే వాళ్ళకి పంపిస్తున్నారు వాళ్ళకి ఎందుకంటే మిగతా వాళ్ళకు ఏది కొంచెం ప్రాబ్లం తక్కువ ఉన్న వాళ్ళకు ఆపి ఎక్కువ బాధ ఉన్న వాళ్ళకి మాత్రం పంపిస్తున్నారు.
హ్మ్. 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 అంటే ఇంత ఎండలో ఉండడము ఏం లేదు.
ఎండలో ఉండడానికి ఇబ్బంది ఏం లేదు, ఇక్కడికి వచ్చిన తర్వాత అంతా క్లియర్ అయిపోతుంది. అది అట్లా.
<chuckles> సో ఏది ఉన్నా కూడా అంత తగ్గిపోతుంది.
ఓకే, ఏదైనా అయిపోతుందండి.
అంతా అమ్మ దయ.
అంతేనండి, అంతేనండి, అంతే.
హ్మ్.